ఇప్పుడే ఒక ఫోన్ వచ్చిందండి, గొప్ప శుభవార్త. అంటే కొంతమంది ఆడపిల్లలు కూడాను ఎలాగున్నారంటే ప్రతిదీ శ్రద్ధగా వింటున్నారండి. విని వాళ్ళ డెసిషన్స్ వాళ్ళు తీసుకుంటున్నారు. సరిగ్గా ఒక సంఘటన జరిగింది, దాదాపు 2 వారాలు అయిందిలేండి. బంధువుల ఫంక్షన్స్కి వెళ్ళాను. సత్యనారాయణ వ్రతం అనమాట. మీకు తెలుసు కదా సత్యనారాయణ వ్రతం అంటే, కుర్రకారంతా ఒక చోట చేరుతారు. ఆ దూరపు బంధువులే కాకుండా మిత్రులు కూడాను ఒక చోట కూర్చుంటారు, పిచ్చపట్టి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ పీటల మీద కూర్చున్న వాళ్ళు దగ్గర వాళ్ళు మాత్రమే సత్యనారాయణ వ్రతం చేస్తూ ఉంటారు అనమాట. సో నేను కూడాను కాసేపు ఆ వాతావరణాన్ని గమనించి నేను వచ్చి మళ్ళీ ఈ మిత్రుల మధ్య, ఈ పిల్లల మధ్య కూర్చున్నా, టీనేజ్ పిల్లలు. అందులో చాలామంది ఆడపిల్లలు నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు, మాకు దగ్గర బంధువులు కూడా అనమాట. మాట వివాహాల మీదకు వెళ్ళిందండి. వివాహాల మీదకు వెళ్ళింది. అందులో వాళ్ళిద్దరు అన్నారు, కిరణ్ గారు మీరు వివాహాల మీద చాలా వీడియోలు చేశారు, చాలా విశ్లేషణాత్మకంగా ఉన్నాయంటే నేను చెప్పాను 35, 36 చేశానమ్మా అని అన్నా. లేదండి అన్నీ చూసాము అని చెబుతూ దాదాపు గంట పైన వివాహాల మీద డిస్కషన్ జరిగిందండి. ఆ డిస్కషన్ జరుగుతూ ఉంటే నేను కూడా నా అభిప్రాయాలు చెప్పడం ప్రారంభించాను. ఏదో సాఫ్ట్వేర్ వాళ్ళ గురించి, లేకపోతే వాళ్ళ ఉద్యోగాల గురించి, ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో వాళ్ళ భద్రతకి ఎంత సేఫ్టీ ఉంది అని చెప్పి నేను రకరకాల విషయాలు మాట్లాడుతూ వచ్చాను. కానీ ఆ టీనేజ్ పిల్లలు, ఉద్యోగాలు చేస్తున్న పిల్లలు కూడా అక్కడ ఉన్నారు, వాళ్ళు కూడా వింటున్నారు. వాళ్ళు వింటున్నారో లేదో మనకు తెలియదు, కానీ ఈ గంట తతంగానికంతా కూడాను వాళ్ళు ప్రత్యక్ష సాక్షులే. సరే, వెంటనే 6 కథలు అయిపోయాయి, మీరు వచ్చేసి ప్రసాదం అది తీసుకోండి, దండం అది పెట్టుకోండి అంటే గబగబా అందరు లేచిపోయాము. తర్వాత భోజనాలు చేసి ఎవరి ఇళ్ళకు వాళ్ళకి వెళ్ళిపోయాము. అయితే నాకు ఒక ఫోన్ వచ్చింది, జస్ట్ 4 రోజుల క్రితం ఫోన్ వచ్చింది. కిరణ్ గారు అంటే దూర బంధువులేండి, మీ దగ్గర ఒక పురోహితుడు ఉన్నారని అన్నారు కదా, అతని గురించి బాగా చెప్పారు, చాలా బుద్ధిమంతుడు అని చెప్పేసి, అతని వివరాలు ఏమన్నా ఇస్తారా అని అడిగితే నేను సర్లేమా పంపిస్తున్నానని చెప్పి పంపించా. ఇది వారం రోజులు అయిందిలేండి.
కరెక్ట్గా ఇవాళ హోలీ, కిందంతా హోలీ ఆడేసి ఇక మా అమ్మాయి పిల్లలు వాళ్ళందరూ వెళ్ళిపోయారు, మల్లుడు గారు వాళ్ళు. నేను పైకి వచ్చాను, ఫోన్ వచ్చింది. మా ఇంట్లో పెద్ద డిస్కషన్ జరిగిందండి. మా మేనమామలు వాళ్ళు కూడా వచ్చారు. దాదాపు 15 మంది కూర్చొని డిస్కస్ చేసుకున్నాము. ఆ పురోహితుడి గురించి మీరు చాలా అద్భుతంగా చెప్పారు కదా, 29 ఏళ్ళు అన్నారు కదా, మా అమ్మాయికి కూడాను దగ్గర దగ్గర 26 ఏళ్ళు వచ్చేసాయి. అంటే 25 నుండి 26 నడుస్తున్నది. సాఫ్ట్వేర్ ఉద్యోగాలను నమ్మటానికి వీల్లేదు కదా, మేము కూడా అదే అభిప్రాయంతో ఉన్నాము. మంచి సంపాదన పరుడు అని అన్నారు మీరు ఆ పురోహితుడు. అవునమ్మా అన్నాను కదా, అతనికి మాదాపూర్లోనే 2 బెడ్రూమ్ ఫ్లాట్ ఉంది, అట్లాగే ఒక కారు కూడా ఉంది, ఎట్లేదన్నా నెలకి 1,00,000 రూపాయల ఇన్కమ్ ఈజీగా ఉంటుంది అని చెప్పాను కదా. అంటే అవునండి అవన్నీ మేము విన్నాము. ఇంకొక విషయం కూడాను మీరు చెప్పారు, అదేంటంటే 70 ఏళ్ళు 75 ఏళ్ల వరకు ఓపిక ఉన్నంతసేపు ఆయన పౌరోహిత్యం చేసుకోవచ్చు, సంపాదించవచ్చు అని అన్నారు కదా. ఈ డిస్కషన్ అంతా జరిగిన తర్వాత ఏదో మా అమ్మాయి కూడాను వింది ఆ డిస్కషన్ అంతా. అక్కడైతే ఎలాగైతే విందో మాతో పాటు మా అమ్మాయి ఇంట్లో కూడాను డిస్కషన్ వింది. విన్న తర్వాత అమ్మాయికి మా మేనమామే ఒక ప్రపోజల్ పెట్టాడమ్మా, ఇటువంటి పిల్లాడు దొరకటం చాలా అరుదు, కాబట్టి ఒక పని చెయ్యి, 4 రోజులు టైం తీసుకో, ఆలోచించుకో, ఇబ్బంది ఏమీ లేదు. అతను కనుక ఇష్టమైతే కిరణ్ గారి దగ్గర తగు ఏర్పాట్లు చేస్తాం అని చెప్పేశారండి. ఆ పిల్ల కూడా జస్ట్ వన్ డే కూడా తీసుకోలేదు. పొద్దున ఏదో భోజనాలు చేసి అందరూ వెళ్ళిపోయిన తర్వాత మరుసటి రోజు చెప్పిందట, ఇబ్బంది ఏం లేదు, కిరణ్ అంకుల్ చెప్పిన తర్వాత అబ్బాయి చాలా బుద్ధిమంతుడు, క్వశ్చనే ఉండదు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో కార్యక్రమాలన్నిటికి కూడాను ఓ 10-15 ఏళ్ళ బట్టి అతనే నడిపిస్తున్నాడని అన్నాడు కదా అంకుల్, మీరు ప్రొసీడ్ కావచ్చు, ఇబ్బంది ఏం లేదు అని అందండి మా అమ్మాయి. అందువల్ల మేము కూడా చాలా సంతోషంగా ఉన్నాము. అంటే నేను అడిగాను, అమ్మ మీ అమ్మాయి సాఫ్ట్వేర్ కదా అన్న. అవునండి సాఫ్ట్వేర్, 18 లక్షల ప్యాకేజీ, ఇప్పటికే 7 ఏళ్ళు సర్వీస్ పెట్టింది, మరి ఆలోచించండి అంటే నేను ఒక మాట అన్నాను, అమ్మ రేపు పొద్దున అమ్మాయికి సరే 6 ఏళ్ళు 7 ఏళ్ళు హైదరాబాద్లో చేసింది బాగానే ఉంది, రేపు పొద్దున మళ్ళీ ట్రాన్స్ఫర్స్ అవి అంటే ఎట్లాగా, ఈ ప్రెగ్నెన్సీలు అవి ఇవి వస్తాయి కదా అంటే తల్లిదండ్రులు ఏం మాట్లాడలేకపోయారండి. నేను అన్నాను, మీరేదో మాట్లాడేసుకున్నారు కానీ మరి చిన్నపిల్లలకి ఏమీ తెలియదు, అసలు మీకే తెలియట్లేదు కదా, కాబట్టి ఒక పని చేయండి. అదేంటంటే మీ అమ్మాయిని ఒకసారి నాతో మాట్లాడమనండి, ఇబ్బంది ఏం లేదు. నేనంటే వెంటనే అరగంటలో అమ్మాయి లైన్లోకి వచ్చేసిందండి. అంకుల్ చెప్పండి అంటే నేను చెప్పా, అమ్మా నీ నిర్ణయం మటుకు అద్భుతమైన నిర్ణయమే, ఎందుకంటే ప్రపంచంలో ఏ శక్తి కూడాను ఆ పిల్లవాడిని ఇప్పుడు చెడగొట్టలేదు, అంత పౌరోహిత్యంలో ఉండిపోయినాడు, నాకు బాగా తెలుసు. సరే ఆ రోజు నువ్వు కూడా ఉన్నావు కదా, డిస్కషన్ అంతా సైలెంట్గా వింటున్నావు, నాకు ఇప్పుడు గుర్తుకొస్తున్నది నువ్వు సైలెంట్గా వింటున్నావని. సరే మీ ఇంట్లో కూడా నువ్వు డిస్కషన్ జరిగింది, నువ్వు ఓకే అన్నావుట కదా. అయితే ఒకటి 6 ఏళ్ల బట్టి చేస్తున్నావు, సరే ఏదో 18 లక్షల ప్యాకేజీ సంతోషమే, ఎందుకంటే నెలతో పోలిస్తే ఇన్కమ్ ట్యాక్స్లు అన్ని పోను నీకు బాగా వస్తే 75-75 వేలు వస్తాయి కదా, ఆ పిల్లడికి ఇంకా ఎక్కువ వస్తాయి. సరే ఇవన్నీ పక్కన పెట్టు, రేపొద్దున నీకు ట్రాన్స్ఫర్ అయితే మళ్ళీ నువ్వు అక్కడ ఉండాల్సి వస్తుంది కదా, మరి అబ్బాయి ఇక్కడ ఉండిపోతాడు కదా పౌరోహిత్యంతో, మరి ఎలాగా ఏమిటి అని నేను అడిగానండి. అడిగితే ఆ అమ్మాయి ఒకటే మాట అంది, నా భర్త నా అత్తగారు, ఎందుకంటే అబ్బాయికి తండ్రి లేడని మీరు అన్నారు కదా, వాళ్ళిద్దరూ ఏ డెసిషన్ తీసుకుంటే ఆ డెసిషనే. ఎందుకంటే ఇంత ధైర్యం చేసి నేను భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ డెసిషన్ తీసుకున్న తర్వాత రేపొద్దున నాకు ప్రెగ్నెన్సీలు రావచ్చు, లేకపోతే ట్రాన్స్ఫర్ కావచ్చు, ఏది ఏమైనా వాళ్ళు ఎలాగ చెబితే అలాగే, అంతకంటే ఏమీ లేదు అని చెప్పి కరాఖండిగా తేల్చేసిందండి ఆ అమ్మాయి. నేనన్నా, నాన్న నువ్వు తొందరపడుతున్నావేమో ఆలోచించుకో అంటే, అది కాదు అంకుల్ తొందరగానే పెళ్లి చేసేద్దామని 23 ఏట వయసు నుంచి కూడాను బాగా నాకు సంబంధాలు అవి చూస్తున్నారు. ఇప్పుడు దగ్గర దగ్గర 5-6 ఏళ్ళైంది నేను ఉద్యోగం చేసి, నాకు ఎందుకంటే క్యాంపస్ సెలక్షన్లో వచ్చేసింది ఉద్యోగము. ఈ పరిస్థితి ఎలాగ కొనసాగినట్లయితే నాకు ఈజీగా 2-3 ఏళ్లలో మళ్ళీ 29-30 ఏళ్ళు వచ్చేస్తాయి. నిర్ణయం తీసుకోవాలి, మంచి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే సాఫ్ట్వేరు పిల్లల వాతావరణం కూడాను ఒక విధంగా నమ్మశక్యంగా లేదు, రకరకాల అలవాట్లతో కూడా ఉంటున్నారు. కొత్త పిల్లవాళ్ళని ఆహ్వానించి రేపొద్దున మళ్ళీ కొత్త విషయాలు ఏదన్నా బయటపడిపోతే మేము కంగారు పడటం అనేది జరుగుతుంది కదా. అందులో పౌరోహిత్యంలో దాదాపు 10-12 ఏళ్ల బట్టి ఉన్నాడు అంటే అంతకంటే ఏం కావాలనుకో, మంచి భర్త కావాలి అంతే, అంతకంటే ఏం లేదు అంటూ ఇంకొక మాట అంది. ఒకవేళ కనుక మేము ఇక్కడ నుంచి ఓకే అంటున్నాం కాబట్టి వారితో మాట్లాడే అవకాశాన్ని కనుక మీరు కల్పిస్తే మేము అవసరమైతే 2-3 రోజులు 2-3 సార్లు మాట్లాడుకుంటాము, అప్పుడు కనుక ఓకే అని కనుక అనుకున్నట్లయితే మేము ముందుకు వెళ్తాం అంకుల్, ఎందుకంటే నేను మటుకు ఈ విషయంలో బలంగా ఉన్నాను అని చెప్పి ఒక దృఢ నిర్ణయంతో చెప్పిందండి. అంటే దాదాపు వారం 10 రోజుల క్రితం సత్యనారాయణ వ్రతంలో బంధువుల ఇంట్లో జరిగిన డిస్కషన్ మొదలుకొని ఈ రోజు వరకు కూడాను ఆ అమ్మాయి ఇదే ఆలోచిస్తూ ఉన్నది అని నాకు రూఢి అయిపోయింది. అది కూడా కాకుండా ఒక బలమైన నిర్ణయంతో ఉంది. ఎందుకంటే నేను కొద్ది గొప్ప పెద్ద ప్రపంచాన్ని చూశాను కదండి కోర్టు ద్వారా. అందువల్ల ఆ అమ్మాయిలో ఉన్న ఆ కంఠంలో ఉన్న ఒక దాన్ని ఏమంటారు, స్థిరత్వాన్ని నేను చూశాను అనమాట. కాన్ఫిడెన్స్ నేను చూశాను. సరే మా ఒక పని చేస్తాను, నేను నిర్ణయాన్ని వాళ్ళకి తెలియపరుస్తాను. ఎందుకంటే వాళ్ళు కూడాను మరి ఆలోచించుకోవాలి కదంటే పర్వాలేదు అంకుల్, ఇబ్బంది ఏం లేదు అని అంతే. సో నేను కాసేపట్లో నేను ఫోన్ చేస్తాను. ఎందుకంటే నేను చెప్పాను అంటే ఆ పురోహితుడు కానీ వాళ్ళ అమ్మగారు కానీ ఓకే అనేస్తారు, క్వశ్చనే లేదు. 99% ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడాను ముందుకే వెళుతుంది తప్ప ఆగదు అన్న కాన్ఫిడెన్స్ నాకు ఉందండి. అసలు ఈ వీడియో ఎందుకు చేయాల్సి వస్తున్నది అంటే, ఎందుకంటే ఒక థాట్ వచ్చినప్పుడు, ఒక ఫోన్ వచ్చినప్పుడు నేను కూడాను మానసికంగా ప్రిపేర్ అయినప్పుడు ఇంకా స్నానం చేయటము, ఈ రంగులన్నీ పోగొట్టుకొని మళ్ళీ కెమెరా ముందు కూర్చోవటం అనేది జరగని పని. ఎందుకంటే ఒక ఐడియా వచ్చినప్పుడు అది క్రిస్టలైజ్ అయినప్పుడు చేసేయటమే బెటర్ అండి. అందుకనే నేను ఇలాగ రంగులతోనే నేను చేసేస్తున్నాను. సో చివరిగా నేను చెప్పేది ఏంటంటేనండి, ఆ అమ్మాయి తీసుకున్న నిర్ణయం ఎంత గొప్పది అన్నది మళ్ళీ మనకి ఒక నెల తర్వాత తెలుస్తుంది. ఎందుకంటే ఈ కుటుంబానికి అంటే అబ్బాయి కుటుంబానికి అమ్మాయి కుటుంబానికి నేను మధ్యవర్తినే, ఇద్దరికి బాగా కావలసిన వాడినే. నేను కూడాను రకరకాల పాసిబిలిటీస్ని వాళ్ళ ముందు పెడతాను. పెట్టిన తర్వాత ఇక వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారు అన్నది వాళ్ళకే వదిలేయాలి తప్ప మనము మధ్యవర్తిత్వం వహించాం కదా అని ఒకవైపుకు వెళ్ళిపోకూడదండి. సో ఇవాళ అందిన గొప్ప శుభవార్త ఇది ఎందుకో మీతో పంచుకుందామని వెంటనే వీడియో చేసేస్తున్నానండి. చూద్దామండి, నేను మీ ముందు ఈ క్షణంలో నేను అమ్మవారిని ఒకటి ప్రార్థిస్తున్నాను. అమ్మాయి జీవితము ఆ అబ్బాయి జీవితము అద్భుతంగా ఉండాలి. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడాను వాళ్ళ జీవితం అద్భుతంగా సాగిపోవాలి అని నేను ప్రార్థిస్తున్నానండి. చూద్దాం ఏమవుతుందో చూద్దాం. ఎందుకంటే ఇన్ని వీడియోలు చేశాను కానీ నాకు ఎక్కడా కూడాను ఇటువంటి అమ్మాయి ఇటువంటి ఆలోచనతో, అది కూడాను ఒక స్థిరమైన ఆలోచనతో నాకు ఫోన్ చేయటం అనేది మొట్టమొదటిసారి అండి. కాబట్టి నా వీడియోలు కూడాను కొంతవరకు ఉపయోగకరంగా ఉన్నాయన్న నమ్మకం నాకు ఎందుకు ఇప్పుడు కలిగింది. చూద్దామండి భవిష్యత్తులో ఏమవుతుందో చూద్దాం. కాబట్టి ఏజ్ పెరిగిపోతున్న ఆడపిల్లలు కూడాను ఇటువంటి కొత్త కోణంలో ఆలోచిస్తే మంచిది అని నాకెందుకో అనిపిస్తున్నది. అందుకే వీడియో చేశానండి. ఇంతేనండి వీడియోలోని సంగతి. వీడియో కనుక నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఎవరో ఒకళ్ళు ఆడపిల్లలు ముఖ్యంగా ఆలోచిస్తారండి. బెల్ ఐకాన్ ఉంటుంది, నొక్కండి. అట్లాగే కామెంట్ బాక్స్లో మంచి మెసేజ్ పెట్టండి. లైక్ బటన్ ఉంటుంది, అది ముందు నొక్కాలి మీరు అందరూ కూడా. ఆ లైక్స్ సంఖ్యను బట్టి ఓహో ఈ వీడియోలో ఏదో కంటెంట్ ఉంది చూద్దామని చాలామంది చూస్తారండి. లేదు కిరణ్ గారు మాకు కూడా ఇంకా కొన్ని డౌట్స్ ఉన్నాయి అని మీరు అనుకున్నారనుకోండి, అలాగే నాతో మాట్లాడాలి అని అనుకున్నారనుకోండి, హాయిగా మాట్లాడండి, ఇబ్బంది లేదు. నా పేరు Maruthi Kiran Poruri, MARUTHI space KIRAN అని యూట్యూబ్లో కొడితే PORURI అని మా ఇంటి పేరు వస్తుందన్నమాట. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9491063089. నమస్కారం.